హలో అండి. నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా! ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇంక ఇవాల్టి వీడియోలో అయితే గన అందరికి ఉండే ప్రాబ్లమ్సేనండి. నెక్ సైడ్ అనేది బ్లాక్‌నెస్ అనేది ఉంటుంది. లేదా underarms అనేది ఎక్కువ బ్లాక్‌నెస్ అనేది ఉంటది. సో, ఆ రెండు సాట్ల మనకి ఎక్కువ అనేది బ్లాక్‌నెస్ అనేది ఉంటుందండి. అంటే సంకల్లో అలాగే నెక్ ఈ రెండు కూడా మనకి ఎక్కువ బ్లాక్‌నెస్ అనేది ఉంటుంది. ఆ బ్లాక్‌నెస్ అనేది మనం ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవచ్చు అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవ్వదు. సో, మనం ఒక 10 రూపీస్ ఖర్చు చేసుకుంటే చాలండి. సో, మెడ చుట్టూరు కూడా ఆ నలుపు అనేది మనం ఈజీగా రిమూవ్ చేసేయవచ్చు అనమాట. సో, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తున్నారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో, తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే కనుక ఒక స్పూన్ ఒక బౌల్ అనేది తీసుకోవాలి మనం మిక్సింగ్ చేసుకోవడానికి. బియ్యం పిండి వచ్చేసి ఒక్క స్పూన్ తీసుకోవాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక్క స్పూనే సరిపోతుంది. సో, ఒక్క స్పూను మనము ఈ మాదిరిగా ఈనో ప్యాకెట్ అనేది తీసుకుంటే అందులో ఒక్క స్పూనే ఉంటుందండి. సో, మనకు మామూలుగా డబ్బా ఉంటే కనుక ఒక్క స్పూన్ తీసుకోండి. డబ్బా లేదంటే కనుక ఈ మాదిరిగా మనం ఈనో ప్యాకెట్లోనే మనకు కరెక్ట్గా ఒక స్పూన్ వచ్చింది. ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఒక్క స్పూన్ అయితే వచ్చింది. సో, దానికి మించి మనకి ఎక్కువ రాదండి ఈనో ప్యాకెట్ అయితే కనుక. సో, మనకి ఇది 10 రూపీసేనండి ఈనో ప్యాకెట్ అయితే కనుక. సో, ఈనో ప్యాకెట్ మాత్రమే మనం తెచ్చుకోవాలన్నమాట. కస్తూరి పసుపు పొడి వచ్చేసి ఒక కాల్ టీ స్పూన్ అంతా ఈ మాదిరిగా వేసుకోవాలా. ఇందులో హాఫ్ నిమ్మరసం అనేది వేసుకోవాలండి. సో, మనం ఇవన్నీ కూడా మనం ఇంట్లోనే ఉంటాయి కాబట్టి మనం ఓన్లీ 10 రూపీస్ ఖర్చు చేసుకొని మనం ఈనో ప్యాకెట్ మాత్రమే తెచ్చుకోవాలన్నమాట. ఎంత నలుపు ఉన్నా కూడా సంకల్లో కానీ మెడ భాగం కానీ మనకి ఎక్కువ మోక చేతుల కాడ మోకాళ్ళ కాడ నలుపు అనేది ఉంటుంది. అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుందండి. సో, మీరు కూడా తప్పకుండా ఈ మాదిరిగా అనేది ట్రై చేయండి. వారానికి ఒక 3-4 సార్లు ఈ మాదిరిగా ట్రై చేసినారంటే ఎంత నలుపు ఉన్నా కూడా దెబ్బకి వెళ్ళిపోతుంది. సో, మనకైతే ఫేసు తెల్లగా ఉంటుంది, అలాగే మిగతా భాగం అంతా కూడా తెల్లగా ఉంటుంది. ఓన్లీ నెక్ సైడ్ అయితే మనకి ఎక్కువ నలుపు అనేది ఉంటుంది. సో, మనకు అది ఒక్కటేనండి ఎక్కువ మనకు నలుపు అనేది కనొచ్చది మెడ భాగం అంతా, అలాగే సంకల సైడు, మోక చేతులు, మోకాలు కాడ. సో, ఒళ్ళంతా కూడా మనకు తెల్లగా ఉండి మనకు మోక చేతుల కాడ, మెడ కాడ ఈ మాదిరిగా మనకు నలుపు ఉన్నిందంటే మనకు కూడా ఒక మాదిరి ఫీలింగ్ ఉంటుంది కదా, మొత్తం కూడా ఒకే తెల్లగా ఉంటే బాగుంటుంది కదా అని. సో, ఇలాంటి మనం చిన్న చిన్నవి మనం ట్రై చేసినామంటే దెబ్బకు ఆ నలుపు అనేది వెళ్ళిపోతుంది. సో, మనమైతే నిమ్మరసం వేసేసి మొత్తం కూడా కలిపేసుకొని ఆ నిమ్మ చెక్క ఉంటుంది కదా, ఆ నిమ్మ చెక్క అనేది పడేయకుండా ఆ నిమ్మ చెక్కతోనే మెడకంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసుకోవాలి మనము. సో, మెడకంతా కూడా పూర్తి అప్లై చేసేసినాక సో తర్వాత మనం బాగా ఆ నిమ్మకాయతోని ఈ మాదిరిగా రుద్దినామనుకో, రబ్ చేసినట్టు సో, పైనుండే ఆ మురికి అంతా కూడా వచ్చేస్తుందండి. సో, మనము ఒక్కొక్కసారి ఎక్కువ రుద్దకపోయినా, లేదంటే ఆయిల్ మరక అలాగే ఉండిపోయినా, ఆ మట్టి అంతా కూడా పేరుకుంటుంది అక్కడైతే గన. సో, ఆ మట్టి పేరుకున్నప్పుడు మనకు ఆ నలుపు అనేది వచ్చేస్తా ఉంటది. సో, లేదంటే మనకు ఒక్కసారి మనకు హార్మోన్ చేంజ్ అయినప్పుడు మనకి ఈ మాదిరిగా అయితా ఉంటుంది. సో, మనకు అలా అయినప్పుడు ఏం మనం బాధపడాల్సిన అవసరమే లేదండి. ఇలాంటి చిన్న చిన్నవి మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ట్రై చేసినామంటే ఆ నలుపు అంతా కూడా ఎళ్ళిపోతుంది. సో, మొత్తం కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసినాక బాగా చెప్పినాను కదా! ఒక 5 మినిట్స్ ఈ మాదిరిగా రుద్దాలనమాట. మనం కొద్దిగా రబ్ చేస్తే రుద్దినామంటే ఆ బ్లాక్‌నెస్ అంతా కూడా ఎళ్ళిపోతుంది. సో, ఈ మాదిరిగా 5 మినిట్స్ బాగా మసాజ్ చేసినట్టు రబ్ చేసినామంటే తర్వాత మనము ఒక 10 నిమిషాలు అనేది అలాగే వదిలేసేయాలి. నాకు ఎక్కువ బ్లాక్‌నెస్ అనేది ఉండిందండి. సో, ఆ బ్లాక్‌నెస్ అంతా కూడా ఇప్పుడు తగ్గింది నేను ఈ మాదిరిగా ట్రై చేసినాక. సో, మొత్తం కూడా మనం ఈ మాదిరిగా అప్లై చేసి రబ్ చేసేయాలి ఒక 5 మినిట్స్. సో, ఇప్పుడైతే గనక పూర్తిగా డ్రై అయిపోవాలండి. సో, 10 నిమిషాలు ఉన్నిచ్చినామంటే పూర్తిగా డ్రై అయిపోతుంది. ఇక్కడ చూడండి, పూర్తిగా ఈ మాదిరిగా అయితే డ్రై అయిపోయింది. సో, 10 నిమిషాలు అయితే ఉన్నిచ్చినానండి. 10 నిమిషాల పైనే ఉండింది. సో, మనకు టైం ఉండి ఇంకా 15 నిమిషాలు కానీ 20 మినిట్స్ కానీ ఉన్నిచ్చినామంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే వాష్ చేసేసుకొని వచ్చా చూడండి. చూడండి, వాష్ చేసేసుకొని వచ్చినాను ఎంత బాగా వచ్చిందో. సో, అప్పటికి ఇప్పటికి చేంజ్ అనేది మీకే తెలుస్తాను చూడండి. ఎక్కువ నలుపు ఉన్నిందండి. సో, నలుపు అనేది ఎంత వరకు తగ్గింది చూడండి నాకైతే గన. సో, ఈ మాదిరిగా అయితే మనం వారానికి 3 సార్లు కానీ 4 సార్లు కానీ ఈ మాదిరిగా చేసినామంటే నెక్ సైడ్కి అనేది ఈ మాదిరిగా మనము పేస్ట్ అనేది అప్లై చేసి రుద్దినామంటే బాగా 5 మినిట్స్ రబ్ చేసినట్టు రుద్దినామంటే గన ఒక 10 నిమిషాలు కానీ లేదంటే టైం ఉండి 20 నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత మనం వాష్ చేసేసుకున్నామంటే నార్మల్ వాటర్తో, సో మనకు నెక్ సైడ్ అనేది బ్లాక్నెస్సే ఉండదండి. ఇక్కడ చూడండి ఎంత క్లియర్గా మీకు తెలుస్తాను కదా. సో ఎక్కువ మనకు బ్లాక్నెస్ ఉన్నిందంటే అదంతా కూడా ఈజీగా పోతుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ మీకే తెలుస్తాను చూడండి, ముందు ఎలా ఉండిందో ఇప్పుడు ఎలా ఉండదో. సో బ్లాక్నెస్ పోతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాం.